Hi guys, hello అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే 5 డేస్ అయింది. మేమైతే 5 డేస్కి వినాయకుడిని తీస్తున్నాం నిమజ్జనం కాబట్టి. అయితే మేము ఈ రోజు అయితే ఒక 10 మందికైనా అన్నం తినిపిద్దామని అన్నదాన కార్యక్రమం మేమైతే చేసుకున్నాం. మాకు తగినంతగా, మాకు సహాయం చేసే ఎంత స్తోమత ఉన్నంతగా మేము చేసుకున్నాం గాయస్. ఇదిగో మేమైతే ఐటమ్స్ చేసుకున్నాం. ఆ గుగ్గిలు అవన్నీ ఒక 5-6 ఐటమ్స్ చేసుకొని ఒక 10 మందికైనా అన్నం తినిపిద్దామని అనుకున్నాం కాబట్టి మొత్తం చేసినాం. ఈ వీడియో అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా గాయస్. ఫీవర్ వచ్చింది, పైగా ఏమో ఫోన్ కూడా పగిలిపోయింది, డిస్ప్లే పోయింది. వీడియో చాలా లేట్ అయింది కాబట్టి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. పైగా నాకు ఫీవర్ కూడా వస్తుంది గాయస్, అందుకే వాయిస్ ఇట్లా వస్తుంది. మేమైతే ఇట్లా చేసుకున్నాం. మేము చేసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తా గాయస్ ఇప్పుడు. మేము చేసుకున్న ఐటమ్స్ మాకు తగినంతగా మేమైతే ఫస్ట్ అయితే పప్పుచారు చేసుకున్నాం, బగారా, అలాగే పెసరపప్పు, అలాగే వంకాయ, ఆలుగడ్డ, ఇంకా గుగ్గిలు, పులిహోర ఇట్లా చేసుకున్నాం. 5-6 ఐటమ్స్ మేమైతే ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామని ఒక ప్లేట్లో మా ఆయన ఇట్లా వేసుకొని పూజ చేస్తున్నాం. ఇప్పుడైతే వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేసారో పి వినాయక్ ఛానల్కి, ఈ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. కానీ అసలు ఆ ఛానల్లో ఎంతమంది చూసినారో వీడియోస్, ఎంత సపోర్ట్ చేసారో, ఈ ఛానల్ చాలా డల్ అయింది గాయస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేమైతే ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాం.
बंद कर दो।
అయిపోయింది, 2 నిమిషాలు. కొద్దిగా తినేసి
బిర్యానీ తినేసి వచ్చినాం.
అయిపోయింది, ఇగో పూజ.
ఇప్పుడు మేమైతే ఒక ఆంటీ ఏమో స్కూల్ పిల్లల్ని తీసుకొని ఇట్లా రోడ్డు మీదంగా వెళ్తుంటే నేనైతే రూమ్ బయట వెళ్ళి, ఆంటీ మేము ఇట్లా వినాయకుని తీస్తున్నాం, నిమజ్జనం చేస్తున్నాం, ఇట్లా మేము అన్నదానం కార్యక్రమం చేసుకున్నాం, వచ్చి తినిపోండి అంటే వాళ్ళు ముగ్గురు వచ్చారు. మా ఆయన, మా హస్బెండ్ అయితే వడ్డిస్తుండు.
ఈ టైంకి కరెంట్ పోయింది. వీడియో సరిగా క్లారిటీ లేదు గాయస్, ఏమనుకోకండి. నేను చాలా అనుకున్నా ఒక 5-6 మెంబర్స్కైనా ఒక 10 మెంబర్స్కైనా తినిపిద్దాం, కానీ మేమైతే ఆ రోజే ఇంటికి వెళ్తున్నాం, చాలా లేట్ అయ్యింది. అయితే ఎక్కడంగానే మా రూమ్ పక్కన వాళ్ళకి, ఇట్లా మా గల్లీలంగా ఉన్న వాళ్ళకి అన్నం తినిపించి కొంతమందికి మిగిలినవన్నీ వాళ్ళకి ఒక గిన్నెలో పెట్టేసినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా సాయం ఇట్లా మన చేతనయ్యేంతగా ఒక 10 మెంబర్స్కైనా చేయి కడిపిద్దాం అనుకున్నా కదా, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే. ఇట్లా అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి మనకు తగినంతగా మనం తోచినంతగా ఎక్కడైనా ఎవరికైనా సాయం చేసుకోవచ్చు గాయస్. మీ దగ్గర మీరు అనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మా హస్బెండ్ కూడా వాళ్ళతో పాటే తినేసిండు. లేట్ అవుతుందని ఇంటికి వెళ్ళాలని చాలా తొందర తొందర చేస్తుండు మా బుజ్జి వినాయకుడు. అయితే వాళ్ళైతే తినిపోయారు. ఇప్పుడైతే ఒక ఆమె వచ్చింది బాక్స్ తీసుకొని. అది మాకు లేట్ అవుతుంది కాబట్టి ఆంటీ ఇక్కడ తినండి తిననమ్మా అని ఆమె అన్ని బాక్సులు గిన్నెలు తీసుకుంది. అలాగే స్కూల్ నుంచి మా పిల్లలు వస్తారు, మేమందరం కలిసి సాయంత్రం తింటామమ్మా అని ఆమె ఇక్కడైతే ఒక పులిహోర తినింది. తిని మొత్తం బాక్స్లో పార్సల్ చేసుకుంది. ఎక్కడ తిన్నా ఏంది, మనమైతే పెడుతున్నాం కదా, మన వల్ల వాళ్ళైతే కడుపు నిండా తింటారు కదా అని అనుకున్నాం. అందుకే బాక్స్లో వేసిన. అలాగే మా రూమ్ పక్కన అక్క కూడా అలాగే మిగిలినవి ఇట్లా అందరికీ ఇట్లా బాక్స్ పార్సల్ చేసినాం. ఈ ఆంటీ ఇక్కడే ఉంటుంది, మా రూమ్ పక్కన గల్లీలో ఉంటుంది. మా తమ్ముడు. నేనైతే వడ్డిస్తున్నా. ఇప్పుడు ఆంటీకి నేనైతే ఫస్ట్ అయితే పులిహోర ప్రసాదం ఇస్తున్నా. ఆంటీ ఇక్కడే తినిపోండి అని. మాకు కూడా ఇంత సంతోషం ఉంటుంది కదా ఇక్కడ తిన్నా అని. అంటే మా ఇంటికాడ ఒక చేయి కడుక్కున్నట్టు మాకు ఫీలింగ్ ఉంటుంది. అంటే ఇక్కడే తినిపోండి అని ఆమెకి నేనైతే ప్రసాదం ఇస్తున్నా. అంటే ఇక్కడే కూర్చో తినండి, అన్నం అయితే సాయంత్రం తినండి మీ పిల్లలు వచ్చినాక అని చెప్పేసిన. కూర్చొని తింటుంది.
ఇట్లా నాకు చాలా ఇష్టం గాయస్, ఇట్లా అన్నదానం చేయాలని, ఇట్లా పేదవాళ్ళకి అన్నం పెట్టాలని. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే ఇలాంటి వీడియోసే తీద్దాం అనుకుంటున్నా. ఇట్లా చాలామంది ఉంటారు కదా రోడ్డు మీద. నాకైతే చాలా ఇష్టం ఇట్లా అన్నదానం చేయాలని, ఇట్లా నా వల్ల నాకు తగినంతగా సాయం చేయాలని. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే ఇట్లా ఆశ్రమం వాళ్ళకి, అనాథ ఆశ్రమం పిల్లలకి, అలాగే మన చాలామంది అమ్మ నాన్నలకి చూడకుండా ఇట్లా చాలామంది తాతలు వాళ్ళు చాలామంది రోడ్ల మీద ఉంటారు కదా, వాళ్ళకి చేయాలని నాకు చాలా ఇష్టం. ఇట్లా అన్నం పెట్టాలని, నాకు తగినంతగా సాయం చేసుకోవాలని. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే అట్లే చేద్దామని అనుకుంటున్నా. కానీ ఛానల్ సక్సెస్ అవ్వాలంటే మీ చేతుల్లో ఉంది గాయస్. మీరు సపోర్ట్ చేస్తే, అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేస్తే ఇంకా మన ఛానల్కి ఇంకా ఎవరైనా కొత్తగా వాళ్ళు ఒకవేళ ఛానల్కి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఒకసారి ప్రెస్ చేయండి. ఇప్పుడు నేనైతే ఆంటీకి అయితే పప్పుచారు పోస్తున్నా. అలాగే ఇక్కడ మా రూమ్ పక్కన అక్క కూడా వచ్చింది. ఆమె ఆ రోజు వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతుంది, మా అత్త వాళ్ళ కూడా తీసుకెళ్తా అని. మాకు టైం లేదు కాబట్టి నేను అనుకున్న, ఒకవేళ టైం ఉంటే మిగిలిన అన్నం అంతా చాలామంది అవ్వలు తాతలు ఇట్లా ఉంటారు కదా రోడ్డు మీద గుడిలో, అక్కడ వెళ్ళి వాళ్ళకి మంచిగా అక్కడే అన్నం వడ్డించి తినిపించి రావాలని. కానీ టైం లేదు, మేమైతే ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఎప్పుడో 4 అయ్యింది, ఇంటికి వెళ్ళాలి కదా అని ఇట్లా చేసుకున్నా. ఎక్కడ తిన్నా మన వల్ల మనం చేసింది వాళ్ళైతే తింటారు కదా అని అనుకున్నాం. ఏ విధంగా చేసినా అన్నదాన కార్యక్రమం చేసుకున్నట్టే ఉంటుంది. వాళ్ళు ఇక్కడ తిన్నా తినకపోయినా బాక్స్ నింపుకొని ఇంటికి వెళ్ళి తిన్నా కూడా మనం చేసిన వంటలే కదా, మన వల్ల వాళ్ళు ఒకరోజు అయితే వంట చేయకుండా వాళ్ళ కడుపు నింపుకుంటారు కదా, అదే చాలు. నేనైతే మా అక్కకి సాంబారు పప్పుచారు ఏదో పోస్తున్నంత క్లారిటీ లేదు, కనిపిస్తలేదు. అలాగే మీకు తగినంతగా మీరు కూడా సాయం చేయాలనుకుంటే చేయండి గాయస్. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అసలు అప్పటి ఛానల్ లేక ఈ ఛానల్కి ఎవరు సపోర్ట్ చేస్తలేరు. మీ సపోర్ట్ ఉంటే మన ఛానల్ ఇంకా చాలా మంచిగా పాపులర్ అయ్యేది. చాలా డల్ అయ్యింది, నాకైతే ఫుల్ బాధగా ఉంది.
నేను వీడియోస్ అయితే చాలా కష్టంగా తీస్తున్నా గాయస్. మీ వల్ల ఒక నేను యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే ఒక కొత్త ఫోన్ తీసుకొని నేను తీసే వీడియోస్ కూడా చాలా చాలా డల్గా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.